Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఈరోజు ఓ సరదా గమ్మత్తైన కథతో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళిపోదాం. అనగనగా ఒక ఊరు. చక్కని వ్యవసాయం చేస్తూ ఉండే ప్రజలు. వ్యవసాయం పంట ఎప్పుడు కోతలు కోసినా వెంటనే కృష్ణుణ్ణి ఆరాధించేవారు, కృష్ణుడికే నైవేద్యం పెట్టేవాళ్ళు. ఇది చూసి ఇంద్రుడికి చాలా కోపం వచ్చేసింది. వెంటనే ఆ ప్రజల వద్దకు వెళ్ళిపోయాడు కోపంతో. పంట కోత కాగానే ఇంద్రుడినైనా నాకు కదా పెట్టాల్సింది నైవేద్యం, మీరు కృష్ణుడికే ఎందుకు పెడుతున్నారు? సరే, ఇక మీదట మీ ఊర్లో వర్షాలు పడనే పడవు అన్నాడు ఇంద్రుడు కోపంగా. అంతలో ఒక రైతు ఎప్పటి వరకు అన్నాడు. ఇంద్రుడికి ఇంకాస్త కోపం వచ్చింది. శివుడు ఎప్పుడైతే శంఖం ఊదుతాడో అప్పుడే మీ ఊర్లో వర్షాలు పడతాయి, అప్పటి వరకు వర్షాలు పడనే పడవు, ఇది నా శాపం అంటూ ఇంద్రుడు కోపంగా వెళ్ళిపోయాడు. ఇంద్రుడు చెప్పాడు కాబట్టి వానదేవుడు కూడా ఆ ఊర్లో వర్షాన్ని ఇవ్వనేలేదు. రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు ఇంద్రుడు అడిగాడు, వానదేవుడా ఒకసారి వెళ్ళి ఆ ఊర్లో ఏం జరుగుతుందో చూసిరా అని. వానదేవుడు వెళ్ళి అక్కడ చూశాడు. అందరూ ఇంట్లోనే కూర్చున్నారు. కానీ ఒక్క వ్యక్తి మాత్రం నాగలి తీసుకుని వెళ్తున్నాడు. ఎక్కడికి వెళ్తున్నాడా అని చూస్తే ఆ రైతు తన పొలం వద్దకు వెళ్ళి దుక్కి దున్నుతున్నాడు. ఇదే విషయాన్ని వచ్చి ఇంద్రుడితో చెప్పాడు. ఇంద్రుడు గట్టిగా నవ్వాడు. నేను చెప్పందే నువ్వు వర్షాన్ని ఇవ్వవు, పిచ్చివాడు, ఎన్ని రోజులు ఇలా దుక్కి దున్నుతాడో దున్నని అన్నాడు ఇంద్రుడు. రోజులు గడుస్తున్నాయి. రోజు ఆ వ్యక్తి వెళ్తున్నాడు, తన పొలాన్ని దుక్కి దున్నుతున్నాడు. క్రమంగా ఈ విషయం కాస్త శివుడికి చేరింది. శివుడు నవ్వుకున్నాడు. వర్షాలు పడవని తెలిసినా ఆ రైతు ఎందుకు ఆ పొలాన్ని దున్నుతున్నాడో తెలుసుకోవాలనిపించింది. వెంటనే మారువేషంలో వెళ్ళిపోయాడు. ఏమయ్యా, అందరూ ఇంట్లో కూర్చుంటే నువ్వు మాత్రం ఎందుకు దుక్కి దున్నుతున్నావు? వర్షాలు పడవని ఇంద్రుడు శాపం పెట్టాడు కదా అన్నాడు శివుడు నెమ్మదిగా. నిజమేనండి, ఆ విషయం నాకు తెలుసు. కానీ ఇలా దుక్కి దున్నకపోతే నేను ఒకవేళ వర్షాలు పడితే దుక్కి దున్నడం మర్చిపోతానేమోనని నేను రోజు దీన్ని చేస్తున్నాను అన్నాడు ఆ వ్యక్తి. అతని నిజాయితీకి మెచ్చుకొని లోపల నవ్వుకుంటూ శివుడు కైలాసానికి వెళ్ళిపోయాడు. ఇదే మాటను పార్వతీదేవికి కూడా చెప్పాడు. పార్వతి కూడా మొదట నవ్వుకుంది. కానీ అమ్మవారికి ఒక అనుమానం వచ్చింది. అవునండి, అతను దుక్కి దున్నడం మర్చిపోతానేమోనని రోజు దుక్కి దున్నుతున్నాడు కదా అంది పార్వతి. అవును అన్నాడు శివుడు. మరి మీరు కూడా శంఖం ఊదక చాలా రోజులైంది, మరి మీరు మర్చిపోయారేమో అంది అనుమానంగా పార్వతి. అంతే, అనుమానం వచ్చిన శివుడు వెంటనే గట్టిగా శంఖాన్ని ఊదాడు. ఆ శంఖాన్ని విని వినగానే వానదేవుడు వెళ్ళి ఆ ఊరంతా చక్కని వర్షాన్ని ఇచ్చేశాడు. ఇలా జరిగిపోయింది. ఇది చూసి ఇంద్రుడు ఆశ్చర్యపోయాడు. ఊరంతా చాలా ఆనందపడింది.
ఏదైనా పని మనం చేస్తూ ఉంటే వచ్చే ఫలితాలు అలే వస్తాయి అనడానికి చక్కని కథ నిదర్శనం. ఇదండి ఈరోజు చక్కని కథ. నచ్చితే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ మరవద్దు. నేను మీ పవన్ కుమార్ పెంటు.